Hi friends, welcome to I V L Academy. చాలా రోజుల నుంచి కొంతమంది సబ్స్క్రైబర్స్ నన్ను యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు నిర్వహించేటటువంటి సివిల్ సర్వీస్ యాప్టిట్యూడ్కి సంబంధించినటువంటి ఒక కాంప్రిహెన్షనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి పదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయమని అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు ఈ యాప్టిట్యూడ్ టెస్ట్లో వచ్చేటటువంటి ఒక కాంప్రిహెన్షన్ ప్యాసేజ్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం ఇచ్చేలా లేదా సమాధానం చేసేలా నేను మీకు అర్థమయ్యేలా ఈ కాంప్రిహెన్షన్ ప్యాసేజ్ని వివరించడానికి ప్రయత్నిస్తాను. మీరు మొదటి నుంచి చివరి వరకు చాలా జాగ్రత్తగా వింటూ ఉండండి. అలాగే మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను ఎప్పటికప్పుడు. మీరు ప్రతిరోజు నా ఛానల్ నుంచి అప్డేట్లు పొందాలని అనుకుంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే మీరు ఎవరైనా నాతో మాట్లాడాలనుకునేవారు నా ఈ ఛానల్లో ఉండే జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ తెలియజేస్తూ మెయిల్ చేయండి. నేను మీకు పర్సనల్గా కాంటాక్ట్ చేస్తాను. అలాగే నా వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా ఛానల్లో సభ్యత్వం తీసుకోవడానికి లింక్ను కూడా యాడ్ చేస్తాను. ఈ లింక్ను క్లిక్ చేసి కూడా మీరు సభ్యత్వం తీసుకోవచ్చు. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. చూడండి, ముందుగా ఈ కాంప్రిహెన్షనల్ ప్యాసేజ్ గురించి తెలుసుకుందాం. చూడండి, ముందుగా now India's children have a right to receive at least eight years of education. The gnawing question is whether it will remain on paper or become a reality. Now ఇప్పుడు ఇండియాస్ చిల్డ్రన్ అంటే భారతదేశం యొక్క పిల్లలు, ఇండియాస్ అంటే భారతదేశం యొక్క, ఇది సింగులర్, పక్కన అపాస్ట్రఫీ ఉంది, ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఇండియా యొక్క అంటే భారతదేశం యొక్క చిల్డ్రన్, చిల్డ్రన్ అంటే పిల్లలు, చైల్డ్ అంటే పిల్లవాడు. చూడాలి, ఇలా మీరు ప్రతి ఒక్క లైను చాలా డీటెయిల్గా గ్రామటికల్గా అర్థం చేసుకుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. చైల్డ్ అనేది సింగులర్ ఏకవచనం, చిల్డ్రన్ అనేది ప్లూరల్ బహువచనం. చైల్డ్స్ అనకూడదు, నేను గత క్లాస్లో కూడా చెప్పాను. అలాగే చిల్డ్రన్స్ అని కూడా అనకూడదు. చిల్డ్రన్ అంటే పిల్లలు, చైల్డ్ అంటే పిల్లవాడు. Now India's children భారతదేశంలోని పిల్లలు, have a right to receive, have కలిగి ఉన్నారు. చిల్డ్రన్ పిల్లలు బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ హ్యావ్ రావడం జరిగింది. అదే ఏకవచనంలో ఉంటే హ్యాజ్ అనే వెర్బ్ వస్తుంది, గమనించాలి. ఇండియాస్ చిల్డ్రన్ have కలిగి ఉన్నారు a right to receive at least eight years of education. కనీసం ఎనిమిదేళ్ల విద్యను పొందే హక్కు ఉంది. రైట్ అంటే ఒక హక్కు ఉంది, టు రిసీవ్ అంటే పొందే, అట్లీస్ట్ కనీసం, ఎయిట్ ఇయర్స్ ఆఫ్ ఎడ్యుకేషన్. ఇప్పుడు భారతదేశంలోని పిల్లలకు కనీసం ఎనిమిదేళ్ల విద్యను పొందే హక్కు ఉంది, కామ ఉంది. అలాగే the నాయింగ్ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ జీ అనేది సైలెంట్ లెటర్ కాబట్టి మనం ఎలా పలకాలంటే నాయింగ్, జ్ఞాయింగ్ అని అనకూడదు, జీని వాడకూడదు, నాయింగ్. నాయింగ్ క్వశ్చన్ అంటే చికాకు కలిగించేటటువంటి ప్రశ్న. The నాయింగ్ క్వశ్చన్ is, చికాకు కలిగించేటటువంటి ప్రశ్న ఏంటంటే whether it will remain on paper or become reality. అది కాగితాలపైనే మిగిలిపోతుందా లేదా వాస్తవంగా మారుతుందా అనేది చికాకు కలిగించేటటువంటి ప్రశ్న. వెదర్ ఇలాంటి మనం సందిగ్ధంగా అడిగే ఇండైరెక్ట్ క్వశ్చన్లు చెప్పేటప్పుడు ఇలాంటి పదాలను వాడాలి. ఇఫ్ వాడొచ్చు లేదా వెదర్ అని కూడా వాడొచ్చు. The gnawing question is if it will remain on paper or become a reality అనొచ్చు, లేదా the gnawing question is whether it will remain on paper or become a reality అని కూడా అనొచ్చు. కాబట్టి ఇఫ్ రావచ్చు, అలాగే వెదర్ కూడా రావచ్చు. వెదర్ it will remain అంటే అది ఉంటుందా, రిమైన్ అంటే ఉండడం. ఇది సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో ఉంది. సబ్జెక్ట్ అనేది it, will అనేది helping verb plus V one remain అనేది. ఆన్ పేపర్, పేపర్ మీద ఉంటుందా, ఆర్ లేదా బికమ్ ఏ రియాలిటీ, వాస్తవంగా మారుతుందా. It will remain on a paper or it will become a reality. ఇక్కడ విల్ అనేది ఈ బికమ్ కూడా వర్తిస్తుంది కాబట్టి జాగ్రత్త గమనించండి. ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా, ఏ వాక్యానికి సంబంధించి ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. One hardly needs a reminder that this right is different from the others enshrined in the Constitution, that the beneficiary, a six-year-old child, cannot demand it, nor can she or he fight a legal battle when the right is denied or violated. చూడాలి, వన్ హార్డ్లీ నీడ్స్ అంటే వన్ అంటే ఇక్కడ ఒక వ్యక్తి అని అర్థం చేసుకోవాలి. హార్డ్లీ అంటే ఇది చాలా నెగటివ్ మీనింగ్, చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి పదాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. Negative meaning, negative. One hardly needs, ఇక్కడ నీడ్స్ అంటే అవసరం. ఇక్కడ వన్ అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. వన్ హార్డ్లీ నీడ్స్ అంటే ఒక వ్యక్తికి అవసరం లేదు, నెగటివ్ మీనింగ్లో ఉంది కాబట్టి.
మనం వన్ డజంట్ నీడ్ అని అనవసరం లేకుండా వన్ హార్డ్లీ నీడ్స్ అని చెప్పాలి. వన్ హార్డ్లీ నీడ్స్ అంటే ఒకరికి అవసరం లేదు. ఏం అవసరం లేదు? ఏ రిమైండర్ అంటే గుర్తు చేయాల్సిన అవసరం లేదు. దట్ అది, this right is different from
The others enshrined in the Constitution.
ఈ హక్కు రాజ్యాంగంలో పొందుపరచబడిన ఇతర హక్కుల కంటే భిన్నంగా ఉందని ఒకరికి గుర్తు చేయాల్సిన అవసరం లేదు. This right అంటే ఈ హక్కు, is different from the others అంటే ఇతర హక్కుల కంటే భిన్నంగా ఉందని. Enshrined in the constitution, enshrined అంటే పొందుపరచబడినటువంటి, చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. ఎన్ష్రైన్డ్ ఇన్ the constitution అంటే రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి ఇతర హక్కుల కంటే భిన్నమైందని మనం ఒకరికి గుర్తు చేయాల్సిన అవసరం లేదు. అదర్స్ పక్కన మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. అదర్స్ which are enshrined అంటే ఏదైతే పొందుపరచబడ్డాయో అవే ఆ ఇతర హక్కులను చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. ఎన్ష్రైన్డ్ అంటే పొందుపరచడం, ఇన్ the constitution ఈ హక్కు రాజ్యాంగంలో పొందుపరచబడిన ఇతర హక్కుల కంటే భిన్నమైందని మనం గుర్తు చేయాల్సిన అవసరం లేదు. దట్ అది, the beneficiary అంటే ఆ లబ్ధిదారుడు, బెనిఫిషియరీ అంటే లబ్ధిదారుడు, ఎవరైతే పథకాలు పొందుతున్నారో వారిని లబ్ధిదారులు అంటారు, beneficiary. A six year old child అంటే లబ్ధిదారుడు ఆరేళ్ల పిల్లవాడు. కెనాట్ డిమాండ్ it అంటే దాన్ని డిమాండ్ చేయలేడు. దేన్ని డిమాండ్ చేయలేడు అంటే కనీసం విద్యను పొందే హక్కును ఆ పిల్లవాడు డిమాండ్ చేయలేడు. కెనాట్ చూడాలి ఇలాంటి పదాలు. కెనాట్ అంటే డిమాండ్ చేయలేడు. I cannot do అంటే నేను చేయలేను. మనం చేయలేకపోతే అలాంటప్పుడు కెనాట్ అని చెప్పాల్సి ఉంటుంది. Nor can she or he fight a legal battle, demand చేయలేడు. నార్ అలాగే can she or he fight పోరాటం చేయలేడు. ఏ పోరాటం? ఏ లీగల్ బ్యాటిల్ అంటే న్యాయపరమైనటువంటి పోరాటం చేయలేడు, అలాగే దాన్ని డిమాండ్ చేయలేడు. ఎవరు? ఏ సిక్స్ ఇయర్ ఓల్డ్. ఇది ఒక కాంపౌండ్ యాడ్జెక్టివ్. మనం ప్రతి క్లాస్లో చెప్పుకుంటున్నా న్యూస్ పేపర్ చెప్పేటప్పుడు సిక్స్ ఇయర్స్ అని అనకూడదు, ఎందుకంటే ఇక్కడ హైఫన్, రెండు హైఫన్స్ ఉన్నాయి అంటే అడ్డగీతలు ఉన్నాయి కాబట్టి ఇది కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటారు. ఇది చైల్డ్ అంటే ఒక నౌన్, నౌన్ గురించి చెప్పేది adjective. A six year old child అంటే ఆరు సంవత్సరాల బాలుడు, అంటే ఆరు సంవత్సరాల లబ్ధిదారుడు దాన్ని డిమాండ్ చేయలేడు, అలాగే ఒక న్యాయ పోరాటం చేయలేడు. When the right is denied or violated అంటే వెన్ అంటే అప్పుడు, the right ఆ హక్కు, is denied ఆ హక్కు నిరాకరించబడినప్పుడు, ఆర్ లేదా వైలేటెడ్ ఉల్లంఘించినప్పుడు, ఆ హక్కు నిరాకరించబడినప్పుడు లేదా ఉల్లంఘించబడినప్పుడు న్యాయ పోరాటం చేయలేడు, అలాగే దానిని డిమాండ్ చేయలేడు అని ఎవరికైనా గుర్తు చేయాల్సిన అవసరం లేదు. One hardly needs reminder. చూడండి ఇక్కడ ఒక గ్రామటికల్ ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మనం ఇక్కడ ఇంకోలా కూడా రాసుకోవచ్చు. A six year old child can neither demand it nor she or he fight a legal battle అని కూడా చెప్పొచ్చు. A six year old child can not demand it nor can she or he fight a legal battle అని ఉంది. అలా కాకుండా a six year old child can neither demand it nor she or he fight a legal battle అలా కూడా చెప్పొచ్చు. నైదర్ నార్, ఐదర్ are అలాంటివి గ్రామర్లో ముఖ్యమైనటువంటి అంశాలు, వాటిని కూడా అర్థం చేసుకుంటూ ఉండాలి. మీకు ఎంత వొకాబులరీ చేస్తే అంత మంచి కాంప్రిహెన్షన్ ప్యాసేజ్ని అర్థం చేసుకోగలుగుతారు. కాబట్టి మీరు వొకాబులరీ మీద వర్క్ చేస్తూ ఉండండి, న్యూస్ పేపర్ వీడియోలు చూస్తూ ఉండండి, ఇలాంటివి కూడా చూస్తూ ఉండండి. In all cases it is the adult society which must act on behalf of the child. In all these cases అంటే అన్ని సందర్భాలలో, it is the adult society ఇది వయోజన సమాజం, అడల్ట్ సొసైటీ అంటే వయోజన సమాజం, which must act on behalf of the child అంటే పిల్లల తరపున పనిచేయవలసింది వయోజన సమాజం. అడల్ట్ సొసైటీ వయోజన సమాజం, విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్, మస్ట్ యాక్ట్ అంటే పని చేయాల్సి ఉంది, అంటే చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. On behalf of the child అంటే చిన్న పిల్లల తరపున, ఆన్ బిహాఫ్ ఆఫ్ ఇలాంటి పదాలు ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. I'm appearing exam on behalf of you అంటే నేను నీ తరపున పరీక్ష రాస్తున్నాను. ఇలాంటి ఫ్రేజెస్ తీసుకోవాలి, అండర్లైన్ చేసుకోవాలి, మీరు రాసుకుంటూ ఉండాలి. Which must act on behalf of the child అన్ని సందర్భాల్లో పిల్లల తరపున పనిచేయవలసింది వయోజన సమాజం. In another peculiarity where a child's right to education is denied, no compensation offered later can be adequate or relevant. In another peculiarity అంటే మరొక విశిష్టతలో, పెక్యులారిటీ అంటే ఒక విశిష్టత, ముఖ్యమైనటువంటి విషయంలో, where a child's right to education is denied అంటే ఎక్కడైతే పిల్లవాని యొక్క విద్యా హక్కు నిరాకరించబడిందో, where a child's right to education పిల్లవాని యొక్క విద్యా హక్కు is denied నిరాకరించబడిందో, no compensation offered later can be adequate or relevant తర్వాత అందించే ఏ పరిహారం సరిపోదు లేదా సంబంధితంగా ఉండదు. నో కాంపెన్సేషన్, కాంపెన్సేషన్ అంటే పరిహారం, నష్టపరిహారం అంటుంటాం కదా అలా. ఆఫర్డ్ అంటే ఇచ్చినటువంటిది, లేటర్ తర్వాత can be adequate, ఇక్కడ నో అనేది ఉంది కాబట్టి ఇక్కడ నెగటివ్ మీనింగ్ అర్థం చేసుకోవాలి. No compensation offered later can be adequate, అది సరిపోదు, అదేవిధంగా దానికి సంబంధించినంతగా ఉండదు, అంటే దానికి సంబంధించినదిగా ఉండదు. ఎప్పుడైతే పిల్లవాని యొక్క విద్యా హక్కు నిరాకరించబడిందో తర్వాత అందించే ఏ నష్టపరిహారం సరిపోదు లేదా సంబంధించినంతగా ఉండదు. This is so because childhood doesn't last. This is so అంటే ఇది అలా జరుగుతుంది, because ఎందుకంటే చైల్డ్హుడ్ అంటే బాల్యం, డస్ not last అంటే చివరి వరకు ఉండదు, లాస్ట్ అంటే కొనసాగించడం, డస్ not last childhood అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి డస్ not అని రావడం జరిగింది. అదే ప్లూరల్ బహువచనం ఉంటే do not అని వస్తుంది. చైల్డ్హుడ్ డస్ not last ఎందుకంటే బాల్యం చివరి వరకు నిలబడదు, అంటే బాల్యం చివరి వరకు ఉండదు. If a legal battle fought on behalf of a child is eventually won, it may be of little use to the boy or girl because the opportunity missed at school during childhood cannot serve the same purpose later in life. చూడాలి, if a legal battle fought on behalf of a child is eventually won. If అంటే అయితే, ఏ లీగల్ బ్యాటిల్ అంటే న్యాయ పోరాటం, ఫాట్ పోరాడి, న్యాయ పోరాటం పోరాడినట్లయితే, ఆన్ బిహాఫ్ ఆఫ్ అంటే తరపున, ఏ చైల్డ్ ఒక పిల్లవాడి తరపున, is eventually one అంటే పిల్లల తరపున పోరాడిన న్యాయ పోరాటం. If a legal battle fought on behalf of a child అంటే పిల్లల తరపున పోరాడిన న్యాయ పోరాటం, is eventually one అంటే చివరికి గెలిస్తే, ఈవెన్చువల్లీ చివరికి లేదా క్రమంగా గెలిస్తే, it may be of little use to the boy or girl అది అబ్బాయికి లేదా అమ్మాయికి పెద్దగా ఉపయోగం ఉండదు. మేబీ అంటే కావచ్చు, ఆఫ్ లిటిల్ యూస్ అంటే చాలా తక్కువ ఉపయోగం, టు the boy ఆ అబ్బాయికి, ఆర్ గర్ల్ ఆ అమ్మాయికి, because ఎందుకంటే the opportunity missed at school during childhood cannot serve the same purpose later in life. బాల్యంలో పాఠశాలలో తప్పిపోయిన అవకాశం తర్వాత జీవితంలో అదే ప్రయోజనం కోసం ఉపయోగపడదు. The opportunity అవకాశం, మిస్డ్ అంటే తప్పిపోయినటువంటి, ఎట్ స్కూల్ పాఠశాల స్థాయిలో తప్పిపోయినటువంటి అవకాశం, డ్యూరింగ్ చైల్డ్హుడ్ బాల్యంలో, cannot serve the same purpose later in life తర్వాత జీవితంలో అదే ప్రయోజనం ఉండదు. లేటర్ ఇన్ లైఫ్ అంటే తర్వాత జీవితంలో. This may be painfully true for girls because our society permits them only a short childhood if at all. This may be painfully true. ఇది బాధాకరమైనటువంటి నిజం కావచ్చు. పెయిన్ఫుల్లీ అంటే నొప్పి కలిగించేటువంటి నిజం కావచ్చు. This may be అంటే కావచ్చు. ఫర్ గర్ల్స్ అమ్మాయిలకు. Because ఎందుకంటే అవర్ సొసైటీ పర్మిట్స్ అంటే మన సమాజం అనుమతిస్తుంది. ఇక్కడ పర్మిట్స్ అనేది వి ఫైవ్లో ఉంది. Our society అనేది సింగులర్ కాబట్టి వారికి అనుమతినిస్తుంది. ఓన్లీ ఎ షార్ట్ చైల్డ్హుడ్ అంటే కేవలం తక్కువ ఉన్నటువంటి బాల్యాన్ని మాత్రమే మన సమాజం వారికి అనుమతినిస్తుంది. If at all ఒకవేళ ఇస్తే, if at all అంటే ఒకవేళ ఇస్తే వారికి తక్కువ సమయం ఉన్నటువంటి బాల్యమే ఇస్తుంది. This may be painfully true. ఇది బాధాకరమైనటువంటి నిజం లేదా నొప్పికరమైనటువంటి నిజం కావచ్చు. The right to education has become law at a point in India's history when the ghastly practice of female infanticide has resurfaced in the form of feticide. The right to education అంటే విద్యా హక్కు, హ్యాస్ బికమ్ లా చట్టంగా మారింది. హ్యాస్ బికమ్ లా అంటే చట్టంగా మారింది. ఇది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The right to education అనేది సబ్జెక్ట్, హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, బికమ్ అనేది V three, become V one, became V two, become V three. Law చట్టంగా మారింది. At a point in India's history అంటే భారతదేశ చరిత్రలో ఒక దశలో విద్యా హక్కు ఒక చట్టంగా మారింది. When the ghastly practice of female infanticide has resurfaced in the form of feticide. భ్రూణ హత్యల రూపంలో ఆడ శిశు హత్యల క్రూరమైన ఆచారం మళ్ళీ తెరపైకి వచ్చినప్పుడు. వెన్ అంటే అప్పుడు, the ghastly practice అంటే క్రూరమైనటువంటి ఆచారం, ప్రాక్టీస్ అంటే ఇక్కడ ఆచారం అని చెప్పొచ్చు. The ghastly practice ఘోరమైనటువంటి లేదా క్రూరమైనటువంటి ఆచారం. Female infanticide has resurfaced in the form of feticide. భ్రూణ హత్యల రూపంలో ఆడ శిశు హత్యల క్రూరమైనటువంటి ఆచారం మళ్ళీ తెరపైకి వచ్చినప్పుడు. చూడాలి, ఫీమేల్ ఇన్ఫాంటిసైడ్ అంటే ఆడపిల్లల శిశు హత్యలు, హ్యాస్ రీసర్ఫేస్డ్ అంటే మళ్ళీ తెరపైకి వచ్చింది. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది. హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, రీసర్ఫేస్డ్ అనేది వి త్రీ. రీసర్ఫేస్డ్ అంటే మళ్ళీ తెరపైకి వచ్చింది. ఇన్ the form of అంటే రూపంలో, ఫీటిసైడ్ అంటే భ్రూణ హత్యలు అంటే చిన్న వయసులోనే అంటే పుట్టక ముందే పిల్లల్ని చంపడం అనేటటువంటిది భ్రూణ హత్యలు అంటారు, ఫీటిసైడ్. ఇక్కడ ఎఫ్ఓ అనేది సైలెంట్ లెటర్ కాబట్టి మనం ఫీటిసైడ్ అని చదవాలి. భ్రూణ హత్యల రూపంలో ఆడ శిశు హత్యల క్రూరమైన ఆచారం మళ్ళీ తెరపైకి వచ్చినప్పుడు భారతదేశ చరిత్రలో ఒక దశలో విద్యా హక్కు చట్టంగా మారింది. This is symptomatic of a deeper turmoil in society which is compounding the traditional obstacles to the education of girls. This is symptomatic of a deeper turmoil in society అంటే ఇది సమాజంలో లోతైన గందరగోళానికి లక్షణం. సిమ్టోమాటిక్ అంటే లక్షణం అని చెప్పుకోవచ్చు. డీపర్ టర్మాయిల్ అంటే లోతైనటువంటి గందరగోళం, అంటే తీవ్రమైనటువంటి గందరగోళం అని చెప్పొచ్చు. Which is compounding the traditional obstacle to the education of girls. ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్గా చెప్పొచ్చు. ఇది బాలికల విద్యకు సాంప్రదాయక అడ్డంకులను పెంచుతుంది. ఏది? ఈ deeper turmoil which is compounding అంటే ఏదైతే పెంచుతుందో అదే ఈ డీపర్ టర్మాయిల్ అంటే తీవ్రమైనటువంటి ఆందోళనని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. కాంపౌండింగ్ అంటే పెంచడం. The traditional obstacles సాంప్రదాయకమైనటువంటి అడ్డంకులను పెంచుతుంది. To the education of girls ఇది బాలికల విద్యకు సాంప్రదాయక అడ్డంకులను పెంచుతుంది. Tenacious prejudice against the intellectual potential of girls runs across our cultural diversity and the system of education has not been able to address it. Tenacious prejudice అంటే దృఢమైనటువంటి పక్షపాతం. టెనాషియస్ అంటే దృఢమైనటువంటి, అగెనిస్ట్ వ్యతిరేకంగా, the intellectual potential of girls బాలికల మేధో సామర్థ్యానికి వ్యతిరేకంగా దృఢమైనటువంటి పక్షపాతం. The intellectual potential of girls అంటే బాలికల మేధో సామర్థ్యం. Runs across our cultural diversity అంటే మన సాంస్కృతిక వైవిధ్యంలో ఉంది. రన్స్ అంటే అది ప్రస్తుతం ఉంది, అక్రాస్ అంతటా, ఆర్ కల్చరల్ డైవర్సిటీ అంటే మన సాంస్కృతిక వైవిధ్యంలో ఉంది. అండ్ మరియు the system of education has not been able to address it. The system of education అంటే మన విద్యా వ్యవస్థ, has not been able to address it. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది. The system of education అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, బీన్ అనేది వి త్రీ. మనం గత క్లాస్లో కూడా చెప్పుకున్నాం, బీ అంటే వి వన్, వాజ్ అనేది వి టూ, బీన్ అనేది V three. Able to address it అంటే పరిష్కరించలేకపోయింది. అడ్రస్ అంటే ఇక్కడ పరిష్కరించడం అని చెప్పొచ్చు. ఏబుల్ టు అంటే ఎబిలిటీని, సామర్థ్యాన్ని సూచిస్తుంది. పరిష్కరించలేకపోయింది. బాలికల మేధో సామర్థ్యానికి వ్యతిరేకంగా దృఢమైనటువంటి పక్షపాతం మన సాంస్కృతిక వైవిధ్యంలో ఉంది మరియు మరియు విద్యా వ్యవస్థ దానిని పరిష్కరించలేకపోయింది. ఇలా మీరు చాలా డీటెయిల్గా ప్రతి ఒక్కటి అర్థం చేసుకోగలిగినట్లయితే మీరు ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం చేయగలుగుతారు. ఇందులో యూపీఎస్సిలో కానివ్వండి, ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో అయినా కూడా మీరు చాలా డీటెయిల్గా మీరు అర్థం చేసుకుంటూ ఆన్సర్ చేయగలుగుతారు. ఇలా మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.